50 వసంతాలు సినీ చరిత్రలో రికార్డులు బద్దలు కొట్టిన మా నందమూరి బాలయ్యకి పద్మవిభూషణ్ రావడం మా ఫ్యాన్స్ అందరికీ గర్వకారణంగా ఉంది. ఈరోజు తెలుగు సినీ చరిత్రలో 50 సంవత్సరాలు నిలబడ్డ ఏకైక హీరో బాలయ్య అయితే, ఈ రోజుకి రికార్డులు, రికార్డుల మీద రికార్డులు. నిన్నే double hat trick start చేశాడు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం బాలయ్య బాబుకి పద్మభూషణ్ ఇవ్వడం యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ చాలా ఆనందాన్ని ఇచ్చింది. బాలకృష్ణకి రావడం చాలా గర్వకారణంగా ఉంది మాకు. ఎప్పుడో రావాల్సింది, దానికి రకరకాల కారణాలు ఉన్నాయి, రకరకాల ఈక్వేషన్లు ఉన్నాయి. సో ఈరోజు టోటల్గా ఈరోజు ఆయన ఖచ్చితంగా ఇవ్వాలని డిసైడ్ అయ్యి ఇచ్చారు. దానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం వాళ్ళకి. ఈరోజు అటు హిందూపురంలో అయితేమి, ఇటు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అయితే, నిన్న నేను వేరే వాళ్ళని తీసుకెళ్ళాను. ఎంత బాగా ట్రీట్మెంట్ అంటే ఇంటికి పంపించారు, హ్యాపీగా చూపించి ఇంటికి పంపించారు. ఎటువంటి ఖర్చు లేకుండానే ఇంటికి వచ్చాం, ఇంటికి తీసుకొచ్చాం. అంటే ఆ విధంగా ఆయన ట్రీట్మెంట్ ఎవరు వచ్చినా దగ్గరుండి చేయించమని ఒక హరికృష్ణ అనే ఇన్ఛార్జిని వేసేస్తున్నారు అక్కడ సీఓని. బాలకృష్ణ తరపున ఆడికి పోతే గంటల్లో ట్రీట్మెంట్ స్టార్ట్ అయిపోద్ది. బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది అక్కడ. ఈరోజు రెండు రాష్ట్రాల్లో క్యాన్సర్ హాస్పిటల్ని అద్భుతంగా తీర్చిదిద్దిన మహానుభావుడు ఆయన. అదేవిధంగా హిందూపురాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాడు. సినీ చరిత్రలో అయితే తిరిగే లేదు. ఈరోజు సీనియర్ హీరోల్లో నెంబర్ 1గా, అన్ని షోల్లో టాప్ 1గా నిలబడ్డ మా హీరోకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన ఫ్యాన్స్ అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you, thank you very much.
జై బాలయ్య! జై జై బాలయ్య! జై బాలయ్య! జై జై బాలయ్య! జై బాలయ్య!
అదేవిధంగా ఆంధ్రుల ఆరాధ్య దైవం, అదేవిధంగా ఆంధ్రుల ఆరాధ్య దైవం మా అన్నగారు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు కూడా భారతరత్న ఇవ్వాలని, ఆయనకి ఇవ్వడం సముచితమని యావత్ దేశం ఆయనకి భారతరత్న ఇవ్వాలని కోరుకుంటున్నారు. అటు అభిమానులు అయితేమి, ఇటు ప్రేక్షకులు అయితేమి, ప్రజలైతేమి ఆయనకి ఇవ్వాలి. ఆయన మంచి నాయకుడు, మంచి హీరో, ఖచ్చితంగా రావాల్సిన వాడు. ఇన్ని రోజులు దాన్ని ఎందుకు డిలే చేస్తున్నారు కూడా అర్థం కావట్లేదు. ఈసారి ఇస్తారని మోడీ గారు ఖచ్చితంగా భారతరత్న నందమూరి తారక రామారావుకి ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.